Hello everyone. Welcome to my channel MNT Kids Videos. ఒక గ్రామంలో పెద్ద చెట్లతో, పచ్చని పొలాలతో ఎంతో అందంగా ఉండేది. ఆ గ్రామంలో భరతుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. చదువుకున్నవాడు, కానీ చాలా పేదవాడు. అతనికి ఉన్నదల్లా చిన్న గుడిసె, కొంత పాడుపడిన భూమి, అది కూడా వర్షాలు కురిస్తే తప్ప పంట పండించలేని స్థితిలో ఉండేది. ఒక రోజు ఉదయం బ్రాహ్మణుడు పొలం వద్దకు వెళ్లాడు. అప్పుడు అతనికి ఒక చెట్టు కింద ఏదో తెల్లటి కాంతి కనిపించింది. దిగి చూసేసరికి ఆశ్చర్యపోయాడు, అది ఒక తెల్లటి హంస. కాని ఇది సాధారణ హంస కాదు, ఇది బంగారు పళ్ళు, బంగారు కళ్ళు, కాంతివంతమైన రెక్కలు కలిగిన ప్రత్యేకమైన హంస. హంస మెల్లగా మాట్లాడింది. భరతుడా, నేను దేవతలు పంపిన హంసను. నీవు మంచి మనిషివి. ప్రతిరోజూ నీకోసం బంగారు గుడ్డు వేస్తాను. కాని నన్ను ప్రేమతో, శాంతిగా ఉంచు. భరతుడు ఆశ్చర్యంతో, దేవుడి దయవల్లే ఇది జరిగింది. నీకు మంచి జాగ్రత్తలు తీసుకుంటాను హంస. అలా రోజులు గడిచాయి. హంస ప్రతి ఉదయం బంగారు గుడ్డు వేసేది. భరతుడు వాటిని అమ్మి బాగా సంపన్నుడయ్యాడు. అతని ఇంటి పరిస్థితి మారిపోయింది. పాత గుడిసెకు బదులు మంచి ఇల్లు, చక్కటి వస్త్రాలు, రుచికరమైన భోజనాలు, అన్నీ. కాని మనిషి ఆశ ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది. ఒకరోజు అతని భార్య ఇలా అన్నది: రోజు ఒక్క గుడ్డు వేస్తే ఎంతసేపటికి కోటీశ్వరులు అవుతాం? హంసను చంపితే అన్ని గుడ్లు పొట్టలో ఉంటాయి కదా. ఒకేసారి ధనవంతులమవ్వచ్చు. భరతుడు తొలుత ఒప్పుకోలేదు. కాని ధనానికి మోజు ఎక్కువవడంతో చివరికి ఒప్పుకున్నాడు. మరుసటి రోజు ఉదయం హంస ఏడుస్తూ చెప్పింది: భరత, నా మీద నమ్మకం ఉంచు. అతి ఆశ మానవుడిని నాశనానికి తీసుకుపోతుంది. కాని భరతుడు వినలేదు. హంసను చంపేశాడు. పొట్టను కత్తితో కోసి చూశాడు. కాని పొట్టలో బంగారు గుడ్లు ఏమీ లేదు. భయంతో భార్య చెప్పింది: ఏమైంది? బంగారు గుడ్లు ఎక్కడా? భరతుడు శోకంతో, మేము తలుచుకున్నది తప్పు. ఇప్పుడు హంస మిగలలేదు. గుడ్లు కూడా లేవు. అలా నిదానంగా సంపద పోయింది. మళ్లీ పాత పేదరికం, తిరిగి దుస్థితి. గ్రామంలో అంతా వాళ్లను చూస్తూ నవ్వడం మొదలుపెట్టారు. నీతి: మనం ఆశపడటం మంచిదే. కాని అది హద్దులు దాటి మూర్ఖత్వంగా మారితే మనం ఉన్నదానినే కోల్పోతాం.